వందల కోట్ల రూపాయల టర్న్ ఓవర్కి వచ్చే పరిస్థితికి వచ్చాడు. వెయ్యి కోట్లు ప్లాన్ చేసుకుంటూ సాధిస్తాడు, ఆ పట్టుదల ఉంది. అదే మరి ఈ కుర్రాన్ని చూశారు, ఇంజనీర్ కావాలన్న ఆశ ఉంది, కానీ తల్లిని చూస్తే కష్టాలున్నాయి, వెనక ముందు ఎవరు లేరు. కనీసం వీడిని ఏం చేయాలని ఆలోచించాలన్నా కన్సల్ట్ చేయాలంటే ఊర్లో ఎవరన్నా చెప్తే చెప్తారు, లేకుంటే ఆవిడే ఆలోచించాలి. ఆవిడకి అంత ప్రపజ్ఞానం లేదు. అది విక్రమ్ అయితే చేయగలుగుతాడు. ఈయనకి దేశం అంతా తిరుగుతున్నాడు, ఏం చేస్తే లాభం వస్తుందో ఆ కుటుంబానికి అండగా ఉండి మీ కుటుంబ సభ్యులతో సమానంగా ఇది ఒక అదనపు బాధ్యతగా మీరు తీసుకుని మీరు చేయాల్సిందిగా విక్రమ్ గారిని కోరుతున్నా. చేస్తారని చెప్పాల్సిన. బాగా చదువుకుంటావా? నమ్మకమేనా? నీకు ఆయన చెప్పింది నీకు అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏమర్థమైంది నీకు చెప్పు. నీకు అయి ఉంటే
బాగా చదువుకుంటాను,
బాగా చదువుకుంటావు. ఇప్పుడు విక్రమ్ నాగేశ్వరరావు చెప్పాడు, నారాయణరావు చెప్పాడు. నారాయణరావు గారు చెప్పింది నీకేమర్థమైంది?
బాగా చదివిస్తాడని
అర్థమైందా నీకు?
అర్థమైంది సార్.
నీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరిని ఎవరితో మాట్లాడతావు?
మా అమ్మ
మీ అమ్మతో తర్వాత ఎవరితో మాట్లాడతావు?
సార్.
సార్తో మాట్లాడతావు. కాబట్టి లైన్ ఏర్పాటు చేశా, ఆ లైన్లో పోయే బాధ్యత మీది. సరేనా?
సరే సార్, నమ్మకం.
నమ్మకమేనా?
సరే సార్, సరే సార్,
గట్టిగా చెప్పు. ఓకే, అందరికి చెప్పు. అందరి ముందర నేను మళ్ళా నిన్ను ఇంజనీర్గా చూడాలి,
సరే
అవుతానని చెప్పు.
అవుతాను.
మొత్తం నువ్వు బ్రీఫ్గా చెప్పు. నువ్వు తొమ్మిదో తరగతి స్టూడెంట్ కదా, చిన్నగా అందరికీ చెప్పేసి బాగా చదువుకొని అవుతానని.
నేను బాగా చదువుకొని ఇంజనీర్ అవుతాను సార్.
Thank you. గట్టిగా చప్పట్లు కొట్టి నిండు మనసుతో ఈ చిరంజీవిని ఆశీర్వదించండి. Thank you అమ్మా. గుడ్, బాగా చదువుకో, పైకి వస్తాం రా. ఇంకో పక్కన వసంత శ్రీనివాసరావు. శ్రీనివాసరావు నువ్వు నీ నువ్వు చూస్తే విన్నావు కదా. ఇప్పుడు శ్రీనివాసరావుని చూస్తే ఆదిత్య అప్లయన్సెస్, వ్యాబ్ ఇండస్ట్రీస్ వీరిది. వీరు కూడా మూడు వందల పది కోట్లు.